జూబ్లీహిల్స్ హిల్స్ ఎలక్షన్స్ లో భాగంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సవాలు విసరడం పారిపోవడం అలవాటుగా మారింది నీలాంటి చేతగాని సన్నాసులు సవాలు విసిరితే మా కాంగ్రెస్ కార్యకర్తలు పట్టించుకోరు అంటూ రేవంత్ రెడ్డి చర్చలకు సవాలు అంటున్నాడు సవాలు విసరడం పారిపోవడం నీ జాతిలోనే ఉంది గంజాయి గురించి టెస్టులు అంటే నేను విశ్వేశ్వర రెడ్డి అమరవీరుల సూపన్ దగ్గర ఆరు గంటలు వెయిట్ చేసిన రాలేదు అసెంబ్లీలో చర్చలు చేస్తామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు మన్నటికి మన్న కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ గెలిపిస్తే నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేసిన నేను చెప్తే సవాలు విసిరిండు నాలుగు వేల కోట్లు ఎక్కడిచ్చారో చెప్పు నేను రాజీనామా చేస్తాను శ్రీ గణేష్ ఐదు వేల కోట్ల రూపాయల జీవోలు చూపిస్తే రాజీనామా చేయకుండా పారిపోయిన కేటీఆర్ ఇవాళ మళ్ళా చర్చలతోని సవాళ్ళు విసురుతున్నాడు నీలాంటి సన్నాజులు సవాలు విసురితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టించుకోరు ఒకవేళ నువ్వు సవాలు విసిరేది నిజమే అయితే కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ ఉన్నాడు అక్కడ నిధులు ఇచ్చిందో నువ్వు వాటి జీవోలు ఇస్తాడు నువ్వు రాజీనామాకు సిద్ధంగా అని చెప్పి ఇవాళ కేటీఆర్ కు నేను సవాలు విసురుతున్నా